Bethala Kathalu. పండితుడు జ్ఞాని. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీకు మేలిరత్నమిచ్చాడన్న ఒక భిక్షువుకి సాయపడేందుకు ఈ అపరాత్రి వేళ ఇక్కడికి వచ్చావు. మహావీరుడివే కాకుండా ఎంతో వివేకవంతుడివి. ఇంతకంటే మంచి పనులు చేసి పేరు తెచ్చుకోవచ్చునని నీకు అనిపించలేదా? లేదా ప్రకాశం అనే పండితుడిలా నీ జీవితమే నీది కాదనుకున్నావా? శ్రమ తెలియకుండా ఉండేందుకు నీకు ఆ కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పీఠపురానికి చెందినవాడు ప్రకాశం. అతడు కవి, పండితుడు మాత్రమే కాదు, జ్ఞాని, వేదాంతి కూడా. ఒకరోజు రవి, వేణు అనే ఇద్దరు యువకులు ఆయన్ని కలుసుకొని ఆయన గొప్పతనాన్ని పొగిడి తమకి కవిత్వం నేర్పమని అడిగారు. మీరు నా గొప్పతనం మీద కాదు, నేను చెప్పే చదువు మీద దృష్టి పెట్టాలి అని హెచ్చరించి వాళ్లను శిష్యులుగా చేర్చుకున్నాడు ఆయన. వాళ్ళు చురుకైన వాళ్ళు కావడంతో ఏడాది తిరగకుండా కవిత్వంలో నిష్ణాతులయ్యారు. మా కవిత్వాన్ని ఊరూరా ప్రదర్శించి మీ అంతటి మహాకవులుమన్న పేరు తెచ్చుకొని మా జీవితాన్ని సార్థకం చేసుకుంటాము అని వాళ్ళు గురువుకి కృతజ్ఞతలు తెలియజేశారు. అప్పుడు ప్రకాశం వాళ్లతో, మహాకవులుగా పేరు తెచ్చుకోవాలన్న కాంక్ష మీకుంటే అందుకు కవన ప్రతిభ ఒక్కటే సరిపోదు, అందుకు లోకజ్ఞానం కూడా కావాలి. నేనిప్పుడు దేశ సంచారానికి వెడుతున్నాను, మీరు నాతో రండి, లోకజ్ఞానం పెరిగి మీ విద్య మరింత సార్థకమవుతుంది అని అన్నాడు. అలా వాళ్ళు ముగ్గురు బయలుదేరి ముందుగా వాణీపురం చేరుకొని ఆ గ్రామాధికారి చదువులయ్య ఇంట బస చేశారు. చదువులయ్య సాహతీ ప్రియుడు. ఆయన వాళ్ళకి తన ఇంట షడ్రుచులతో ఆతిథ్యమిచ్చాడు. ఊళ్ళో పండిత సభ ఏర్పాటు చేశాడు. సభలో ప్రకాశం రామాయణ విశేషాలు ఎంతో రమ్యంగా చెబితే గ్రామస్తులు అందరూ చెవులప్పగించి విన్నారు. ప్రసంగం పూర్తయ్యాక ఒక్కొక్కరే వచ్చి ఆయనకు పాదాభివందనం చేసి వెళ్ళారు. చివరగా ఒక ఆయన, అయ్యా, చదువులయ్య చెప్పాడని వచ్చాను, కానీ నాకు పండిత సభల పట్ల ఆసక్తి లేదు. ఇక్కడ నిజంగా ఎన్నో కొత్త విషయాలు తెలిసాయి. ఇక మీదట చదువులయ్య చెప్పకపోయినా పండిత సభకి వెడతాను అని చెప్పి వెళ్ళాడు. ప్రకాశానికి చదువులయ్య పది బంగారు కాసులు కానుకగా ఇచ్చాడు. వాణీపురంలో ఉండిపోయి వివిధ కావ్యాల్లో ఉన్న విశేషాలన్నీ గ్రామస్తులకి రోజూ చెప్పమని కోరాడు.
పాండిత్యం నదిలాంటిది, ప్రవాహంలోనే అది నిత్య నూతనంగా ఉంటుంది అని ప్రకాశం అక్కడి నుంచి బయలుదేరి శిష్యులతో కలిసి సేవాపురం వెళ్ళి గ్రామాధికారి అన్నమయ్యని కలుసుకున్నాడు. అన్నమయ్య కర్షకుడు, పనిలేని వారే కళలు నేర్చుకుంటారు అనుకుంటాడు. ఆయన ప్రకాశంతో, మా గ్రామస్తులు పగలంతా చెమటూర్చి పనిచేస్తారు, చీకటి పడగానే సుఖంగా నిద్రపోతారు. మీరు చెప్పే ఉబుసుపోక కబుర్లు మాకొద్దు. డబ్బుంటే పూటకోళ్ళ ఇంట్లో తిను, లేకపోతే భిక్షాందేహి అను, ఇంత ముద్ద పడేస్తాను. ఈ రాత్రికి మా ఇంటి అరుగు మీద పడుకొని తెల్లారగానే వేరే ఊరికి వెళ్ళిపో అన్నాడు కాస్త దురుసుగా. ప్రకాశం శిష్యులకి కోపం వచ్చింది. కానీ ప్రకాశం శాంతంగా, భిక్షాందేహి అంటే మాత్రం ఇంత ముద్ద పడేసేవారు ఎవరు? నీ అతిథి మర్యాద నాకు నచ్చింది. ఒకరు కాదు ముగ్గురుమున్నాము, భిక్షాందేహి అని అడిగాడు. దాంతో అన్నమయ్య ఆ ముగ్గురికి తన ఇంట భోజనంతో పాటు అరుగు మీద పక్కలు ఏర్పాటు చేశాడు. వాళ్ళక్కడే విశ్రమించి మర్నాడు తెల్లవారుజామునే లేచి ప్రయాణమయ్యారు. ఊరి పొలిమేరలో నలుగురు గ్రామస్తులు ఆయన్ని కలుసుకొని గ్రామస్తుల తరపున అన్నమయ్య ప్రవర్తనకు క్షమార్పణ చెప్పి వెళ్ళారు. అక్కడి నుంచి వాళ్ళు రుషిపురం చేరుకున్నారు. ఆ గ్రామాధికారి దేవుడయ్య మహాభక్తుడు. ఆయన ప్రకాశంతో, నీ కబుర్లు వృధా, భజనల వల్లనే మనిషి జన్మకి సార్థకం. ఏ జన్మలో ఏ పాపం చేశావో నీకు దైవభక్తి ఉన్నట్టు లేదు. జీవితం చిన్నది, దాన్నలా వృధా చేసుకోకు. ఈ రోజుకి మా ఊళ్ళో మా అందరితో కలిసి భజన చేసి ప్రసాదం స్వీకరించు, చేసిన పాపాల్లో కొన్నైనా పోతాయి అని అన్నాడు. శిష్యులకి కోపం వచ్చింది. కానీ ప్రకాశం శాంతంగా, నీ మాటలు నిజం, కవిత్వం కూడా నాకు దేవుడిచ్చిన వరం. ఈరోజు దేవుడిపై కవిత్వం చెబుతాను అంటూ భజనలలో చేరి అసువుగా పద్యాలు చెప్పాడు. దేవుడయ్యా దానికి చిరాకుపడి, అన్ని పూలు పూజకి పనికిరావు, అన్ని విద్యలు భజనకు పనికిరావు. నీ పాపాలన్నీ ప్రక్షాళనమయ్యేదాకా స్వంత కవిత్వంతో భగవంతుణ్ణి కీర్తించకు అని అన్నాడు. ప్రకాశం బుద్ధిగా తలూపి ఆయన ఇచ్చిన ప్రసాదం స్వీకరించాడు. ఊరు వదిలి వెడుతూ ఉంటే పొలిమేరలో ముగ్గురు గ్రామస్తులు ఆయన్ని కలుసుకొని, నీ పద్యాలు రోజూ ఇంట్లో పాడుకోవాలని ఉన్నది, మాకు రాసిస్తావా అని అడిగారు. ప్రకాశం చెప్పగా శిష్యులు వాటిని గంటాలతో తాళపత్రాల మీద వ్రాసిచ్చి వాళ్లను సాగనంపారు. తర్వాత గురు శిష్యులు ముగ్గురు చీకటిపల్లె చేరుకున్నారు. ఆ ఊళ్ళో ఎవ్వరికీ అక్షరజ్ఞానమే లేదు. దేవుడు మనకి పీల్చడానికి గాలిచ్చాడు, తాగడానికి నీరిచ్చాడు, ఉండటానికి నేలనిచ్చాడు, తినటానికి ధాన్యం పళ్ళు ఇచ్చే మొక్కలనిచ్చాడు. ఇంకా చదువెందుకు అన్నాడు గ్రామాధికారి సున్నమయ్య ప్రకాశంతో నిరసనగా.
ప్రకాశం వాళ్లతో, మొక్కలు కూడా చదువుకున్నాయి కాబట్టే అవి మట్టిలో నుంచి పువ్వులు పళ్ళు తయారు చేస్తాయి. చదువుకుంటే మనిషి కూడా అలా చెయ్యొచ్చు అని చేతిలోకి ఇంత మట్టి తీసుకుని గుప్పెట మూశాడు. కళ్ళు మూసుకొని ఏదో మంత్రోచ్చరణ చేసి గుప్పిట విప్పితే అందులో బెల్లమున్నది. గ్రామస్తులు ఆనందాశ్చర్యాలతో చప్పట్లు కొట్టారు. మొక్క చదువుకొని మట్టి నుంచి చెరుకు మాత్రమే చేస్తుంది. మనిషిని కాబట్టి నా చదువుతో మట్టి నుంచి నేరుగా బెల్లాన్నే చెయ్యగలిగాను. అది మొక్కకి మనిషికి చదువులో తేడా అన్నాడు ఆయన. సున్నమయ్య ఆయనకు నమస్కరించి, చదువు గొప్పతనం నాకు తెలిసింది. చేత్తో మట్టి పట్టుకొని పళ్ళు కూరగాయలు పిండి వంటలు చెయ్యగల మంత్రాలు మాకు నేర్పి వెళ్ళు అని అన్నాడు. ప్రకాశం తల అడ్డంగా ఊపి, మొక్కలు మట్టిలో నుంచి పూలు పళ్ళు తయారు చేస్తాయి. పశువులు గడ్డి తిని పాలిస్తాయి. ఆ పని వాటినే చెయ్యనివ్వాలి. చదివిచ్చే తెలివితో మనిషి అంతకంటే గొప్ప పనులు చెయ్యొచ్చు. మంచి గురువును తెచ్చుకొని ఊరంతా బాగా చదువుకోండి అని అక్కడి నుంచి బయలుదేరాడు. ఊరి పొలిమేరల్లో ఓ గ్రామస్తుడు ఆయన్ని కలుసుకొని ఊరివారికి చదువు ప్రాముఖ్యం చెప్పినందుకు మెచ్చుకొని వెళ్ళాడు. ప్రకాశం శిష్యులతో, అక్షరజ్ఞానం లేని వాళ్ళకి చదువు పట్ల ఆసక్తి పుట్టించడానికి ఇంద్రజాలం వాడాను. చదువు మొదలెట్టాక చదువంటే ఇంద్రజాలం కాదని వాళ్లే తెలుసుకుంటారు. ఏదేమైనా మనిషి చదువుకోవాలంటే ఒక గురువు ఉండాలి. మనిషి బ్రతకడానికి ఒక నాయకుడు కావాలి. ఆ నాయకుడికి సరైన చదువు లేకపోతే ప్రజలే నాయకుడికి పాఠం చెప్పాలి. చెప్పకపోతే మనిషికి సరైన బ్రతుకు ఉండదు, చదువు ఉండదు అని అన్నాడు. అప్పుడు శిష్యులకి ఓ సందేహం వచ్చింది. గురువర్య, మనం దేశ సంచారం చేస్తూ ఉండగా కొందరు మిమ్మల్ని పొగిడారు, కొందరు చిన్నబుచ్చారు, కొందరు దూషించారు కూడా. వారికి తగిన సమాధానాలు మాకే స్ఫురించాయి. కానీ తమరు మాట్లాడలేదు కదా అని మేము ఊరుకున్నాము. అయితే తమరెందుకు మాట్లాడలేదో మాకు అర్థం కావటం లేదు అన్నారు ఇద్దరు ఏకకంఠంతో. అప్పుడు ప్రకాశం నవ్వి, తప్పొప్పులు తెలుసుకునేందుకే చదువు. విద్యావంతుడు ఎప్పుడూ తప్పు చెయ్యకూడదు. తనకి తప్పొప్పులు తెలిసినా ఎదుటివాడికి ఆసక్తి ఉన్నప్పుడే వాటి గురించి చెప్పాలి. అప్పటి వరకు వారు చెప్పింది గౌరవంగా వినాలి. వారిని నొప్పించకుండా చేతనైన మంచి చెయ్యాలి. మంచి చేసినా కూడా దూషణ భూషణ తిరస్కారాల్ని సమంగా స్వీకరించాలి. పొగిడితే పొంగిపోకూడదు, తిడితే కృంగిపోకూడదు. ఎందుకంటే మనం దేవుడు చేసిన బొమ్మలం. మన రూపం, తెలివి, మాట, చేత అన్నీ దేవుడి కల్పనే. కాబట్టి వాటికి లభించే పొగడ్తలు దేవుడికే చెందుతాయి. నిందలు ఉంటే అవి దేవుడికే. ఇది తెలుసుకుంటే ఎదుటివారి మెప్పు మనకి సంతోషాన్ని ఇవ్వదు, నిందా విచారాన్ని ఇవ్వదు అన్నాడు ప్రకాశం. శిష్యులిద్దరూ గురువుకి నమస్కరించి, గురువర్య, మీతో దేశ సంచారం చెయ్యడం వల్ల మా బుద్ధి వికసించింది, లోకజ్ఞానం పెరిగింది. ఇక మేము విడిగా వెళ్ళి జనం ముందు మా ప్రతిభ ప్రదర్శించి పేరు తెచ్చుకోవాలని ఉన్నది. మాకు మీ దీవెనలు కావాలి అని అన్నారు. దానికి ప్రకాశం, ఇప్పటికే నాకు కొంత పేరున్నది కాబట్టి నా కావ్యాలకు ఆదరణ లభించింది. మీకు పేరు రావటానికి ముందు నా కావ్యాల్లో రెండింటిని చెరొకటి మీకిస్తాను. వాటిని శ్రద్ధగా చదవండి. మీకు ఏ సందేహం వచ్చినా నన్ను అడగండి. తర్వాత వివిధ ప్రాంతాలకు వెళ్ళి వాటిని మీరే వ్రాసినట్లు చెప్పి గొప్ప గొప్ప పండితులకి చూపించండి. వారేమన్నది, అందుకు మీకేమనిపించినది తిరిగొచ్చి నాకు చెప్పండి. ఆ తర్వాత నుంచి మీరు స్వయం ప్రతిభ ప్రదర్శిస్తే జనం ఆసక్తి చూపిస్తారు అని అన్నాడు. శిష్యులిద్దరూ అలాగే చేశారు. వాళ్ళు వెళ్ళిన ప్రతి చోట ఆ కావ్యాలకి గొప్ప పేరొచ్చింది. పండితులు వాళ్ళకి బ్రహ్మరథం పట్టారు. తిరిగి వచ్చాక వేణు గురువుతో, మీ కావ్యం వల్ల వచ్చిన పేరు నాకు మహదానందాన్ని కలిగించింది అని కృతజ్ఞత తెలుపుకున్నాడు. భాగవతం రచించిన పోతన ఏమన్నాడు? పలికించినవాడు రామభద్రుడని. అది జ్ఞాని లక్షణం. నేను రచించిన కావ్యానికి నీకు ప్రశంస లభిస్తే మురిసిపోవడం నీ అజ్ఞానం అన్నాడు గురువు. వేణు సిగ్గుతో తల వంచుకున్నాడు. అప్పుడు రవి గొప్పగా, నాకు విరివిగా ప్రశంసలు లభించాయి. ఆ ప్రశంసలు నాకు కాదు తమరికని గ్రహించాను. అలాంటి కావ్యం వ్రాసి అంతటి ప్రశంస పొందడం నాకు సాధ్యమా అని నాకిప్పుడు దిగులుగా ఉన్నది అని అన్నాడు. అప్పుడు ప్రకాశం నవ్వి, భాగవతం రచించిన పోతన ఏమన్నాడు? పలికించినవాడు రామభద్రుడని. అది జ్ఞాని లక్షణం. నేను రచించిన కావ్యానికి లభించిన ప్రశంస నాకు కాదు, నా చేత పలికించిన ఆ రామభద్రుడిది. కాబట్టి ఆ ప్రశంస నాకని నేను అనుకోను. నా కావ్యానికి లభించిన ప్రశంస నాది అనుకుంటూ నీ కావ్యానికి ప్రశంస లభిస్తే అది నీకే అనుకుంటే మాత్రం నువ్వింకా అజ్ఞానివే అన్నమాట అని అన్నాడు. వెంటనే శిష్యులిద్దరూ ఆయనకు పాదాభివందనం చేసి, గురువర్య, ఇప్పటికి మాకు జ్ఞానోదయమయ్యింది, ఇక మాకు సెలవు ఇప్పించండి అని అన్నారు. ప్రకాశం వాళ్ళను దీవించి పంపాడు. ఆ తర్వాత వాళ్ళు మహాకవులుగానే గాక గొప్ప జ్ఞానులుగా కూడా పేరు తెచ్చుకున్నారు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, ప్రకాశం ఎటువంటి కవీశ్వరుడో నాకు అర్థం కావటం లేదు. తనకు ఎదురైన వారి ఆలోచనల్లో తప్పు ఉందని తెలుసు కూడా సవరించనప్పుడు ఆయనకున్న ప్రతిభ వల్ల ప్రయోజనం ఏమిటి? పొగిడితే పొంగిపోకుండా, తిడితే కృంగిపోకుండా ఉండే మాటైతే ప్రతిభా ప్రదర్శనకు దేశ సంచారం చెయ్యడమెందుకు?
శిష్యుల ప్రతిభని ప్రోత్సహించకుండా తన కావ్యాలనే వారికి ఇవ్వడం ఎందుకు? అందువల్ల పేరు వచ్చిందని వారు సంబరపడితే వారిని అజ్ఞానులని చిన్నబుచ్చడమెందుకు? ఇక అలాంటి వాడికి శిష్యరికం చేసిన వేణు రవి చివర్లోనైనా తమ పొరపాటు తెలుసుకోలేదు సరికదా, ఆయన్ని కీర్తించి వెళ్ళడమైతే నాకు బొత్తిగా మింగుడు పడటం లేదు. ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అని అన్నాడు. దానికి విక్రమార్కుడు, ప్రకాశం కవి పండితుడు మాత్రమే కాదు, జ్ఞాని కూడా అని నువ్వే చెప్పావు. ఆయన ప్రవర్తన జ్ఞానులకు అనుగుణంగానే ఉన్నది. జ్ఞానులకు పేరు తెచ్చుకోవాలన్న కాంక్ష ఉండదు. ఆ కాంక్ష ఉన్న తన శిష్యులు పండితులే కాక జ్ఞానులు కూడా కావాలని ఆయన వాళ్ళని దేశ సంచారానికి తీసుకువెళ్ళాడు. పండితుల పట్ల భిన్నాభిప్రాయాలు తెలిసేలా చేశాడు. అందరి అభిప్రాయాలు గౌరవించడం నేర్పాడు. ఎక్కడెక్కడ ఎలా మసలాలో చూపాడు. ఇక ఆయన శిష్యులకు తన కావ్యాలని ఇవ్వడంలో గొప్ప తాత్విక చింతన ఉన్నది. ఆ కావ్యాలకు లభించిన ప్రశంసలు విమర్శలు తమకి కాదని వారికి తెలుసుగా. ఆ కావ్యాల్లాగే ఈ జీవితము నాది కాదు అని తెలుసుకోవడమే జ్ఞానం. జ్ఞానికి దూషణ భూషణలు ఉండవు. తామరాకు మీద నీటిబొట్టులా ఉన్నంతకాలం ప్రశాంతంగా జీవించగలడు. తమకి ప్రతిభావంతుల్ని చెయ్యడమే కాదు, జ్ఞానులుగా మలచడమే ప్రకాశం ఉద్దేశమని గ్రహించడం వల్లనే వేణు రవి ఆయనకు కృతజ్ఞతలు తెలుపుకొని వెళ్ళారు అని అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కాగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.